మనము ఆలకిస్తూ వింటున్నాం. యాకోబు గారు అన్నారు కదా మొదటి అధ్యాయంలో, వినుటానికంటే ఎగురు పడువారముగా ఉండాలి. దేవుని సన్నిధి విషయంలో ఆసక్తి కలిగిన వారముగా ఉండాలి. మనం చూస్తాం కదా, ఎనభై నాలుగవ కీర్తనలో చూసినప్పుడు కోరహు కుమారులు అక్కడ కీర్తన రాసి ఉన్నారు. ఆ కీర్తనల గ్రంథంలో రాసినప్పుడు ఆ కీర్తనకారుడు ఆ అక్కడ రాయబడిన మాటను బట్టి మనం చూస్తే, అక్కడ కీర్తన గ్రంథంలో చూసినప్పుడు దేవుని సన్నిధి విషయంలో వారి ప్రాణమును లేదంటే వారి శరీరమును కూడా ఏ విధముగా చూడండి ఉన్నదో, ఏ విధముగా మరి ఆ వారు మాట్లాడుతున్నారనే దాని కొరకు మనం చూద్దాం. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములయ్యా. యెహోవా మందిరమును చూడవలెననియు నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము కలిగిన దేవుని దర్శించుట నా హృదయము నా శరీరము ఆనందముతోనంట కేకలు వేస్తూ ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడికి వెళ్ళవలనని, ఎవరిని చూడవలనని, ఎవరిని చేరుకోవాలని అతని ప్రాణము అతని శరీరము కూడా తహతహలాడుతుందంట. ఉత్సాహము, హల్లెలూయా. నిజము ఆ ఉత్సాహముతో ఉన్నదంట. మరి మరొకసారి చూడొచ్చు, అరవై మూడవ కీర్తనలో కూడా చక్కని శ్రేష్టమైన మాట ఉంది. ఈ కీర్తన కూడా మనం చూస్తే అరవై మూడవ కీర్తనలో కూడా మనం చూసినప్పుడు ఈ కీర్తన దావీదు రాశారండి. దావీదు గారు యూదా అరణ్యములో ఉండగానంట రచించిన కీర్తన అని రాయబడి ఉంది. ఈ కీర్తన దీ విషయంలో మనం చూసినప్పుడు చక్కని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు ఆ సెలవిస్తున్న మాట ఏంటంటే, చక్కని మాటలు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఆ ఆలోచన చేసినప్పుడు రెండవ వచనం కానించి, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని నీ పరిశుద్ధ ఆలయములో నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను అంటున్నాడు. ఏం చూడవలెనని అమ్మా? నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని నీ పరిశుద్ధ ఆలయములో నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను. నీళ్ళ లేక ఎండి ఉన్న దేశములో నా ప్రాణము నీ కొరకు కృష్ణ కొనుసున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచు అన్నది. హల్లెలూయా. మన దేవుడు ఆదర్శ లక్షణాలను కలిగి ఉన్నవాడు. రోమాపత్రికలో మొదటి ఇరవైలో ఉంటది. ఆదర్శ లక్షణాలంటే కనిపించే దేవుడు కాదు, కనిపించుకోకుండా ఉండే దేవుడు. మనం కనిపించే వాటిని చూస్తాం, కనిపించని వాటిని మనము చూడము. చాలామంది అంటే దేవుడు లేడు అంటారు.
లేకపోతే ఎవడైనా దేవుని చూస్తాడా అంటాడు. ఎవడైనా అంటాడు దేవుని చూడగలడా అంటాడు. దేవుని చూస్తే బతకగలడా అంటాడు. దేవుని చూడాలంటే దేవుని కన్నులు కావాలి. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. దేవుని చూడాలంటే దేవుని కన్నులు కావాలండి. బైబిల్లో ఒక మాట ఉంది, దేవుని సంగతులు దేవుని ఆత్మకే తెలియను, మనుషుని సంగతులు మనుష్యాత్మకే తెలియబడును. హల్లెలూయా. నిజము, మనం దేవుని చూడగలగాలంటే దేవుని ఆత్మతో మనం నింపబడి ఉండాలి, దేవుని ఆత్మ చేత నడిపించబడి ఉండాలి, ఆయనకు లోబడిన వారముగా ఉండాలి, ఆయన మాట వినేవారముగా ఉండాలి, ఆయన మనకు ఏది ఆజ్ఞాపించుతున్నాడో ఆజ్ఞాపించినవి మనం అనుసరించే వారముగా ఉండాలి. అలాగున్నప్పుడే కదా మనము చెప్పండి నిజముగానంటే దేవుణ్ణి ఆ కార్యములు మనము చూడగలము. హల్లెలూయా. చాలామందికి అర్థం కాదు, దేవుడు అదృశ్యమై ఉన్న దేవుడు, కనిపించని దేవుడు, దేవుణ్ణి ఎవడైనా చూడగలడా? బైబిల్ ఏముంది? యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేయుదురు అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు కదా. నిజమండి, పదిహేడు అధ్యాయంలో ఏమన్నాడు ఆయన? ఏమన్నాడు అక్కడైనా? ఆయన స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకున్నాను అంటున్నాడు. నిజమే, దర్శనం దేవొత్తి లేనివాడు కట్టులేక తిరుగుతాడంట. కంచోపి చర్చికి, కంచోపా చర్చి, కంచోపిందులోను కంచోపందులోను ఉంటాడంట. స్తోత్రం చెప్దామా? ఏమి లేనోడు? దర్శనం లేనివాడు. అబ్రహాముకు దర్శనమందు దేవుని వాక్యం వచ్చును. దేవుడు తన వాక్యం ముందు వచ్చి వాక్యాన్ని బట్టి అబ్రహాంతో మాట్లాడాడు కనుకనే అబ్రహాము దేవుని నమ్మాడు. అబ్రహాము నమ్మాడు కనుకనే వాక్యం దర్శనం అంటే కలిగిన మూలనే అబ్రహాం జీవితంలో అనేకమైన ఇబ్బందులు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి. కానీ అబ్రహాము ఇటు అటు కుడికి ఎడమకి తొనికి ఆడలేదనంటే అతడు దైవ దర్శనము కలిగిన వాడు. ఈనాడు చాలామంది అంటాడు, ఆనాడు ఆ అబ్రహాముకే ఇచ్చాడు దర్శనం, ఈనాడు దర్శనం ఉండదు అంటాడు. ఆనాడు అపోస్తులకే ఇచ్చాడు, ఈనాడు ఇప్పుడేం లేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. హల్లెలూయా. మన దేవుడు అప్పుడో దేవుడు కాదు, ఇప్పుడో దేవుడు కాదు. నిజమే, చాలామంది అనుకుంటాడు, చాలామంది రెండు వేల సంవత్సరాల కింద క్రితమే యేసుప్రభు వారు పుట్టాడు అంటారు. పుట్టడం రెండు వేల సంవత్సరాల కోసం పుట్టడం కాదు. గమనించండి, ఆయన ఆలోచన చేస్తే ఆది నుండి కూడా ఉన్న దేవుడు. హల్లెలూయా. ఆయన పుట్టలేదండి, ఆయన ఉదయించాడు అనుకోవచ్చు. స్తోత్రం చెప్దామా? నిజమండి, ఉదయించాడు. ఎవరి కొరకు?
నేను పాట పాడాను. ఏం పాట పాడానంటే, ఏం పాడు, నీతి సు ఆ పండుగ వచ్చిందో, క్రిస్మస్ పండుగ వచ్చిందో, క్రీస్తును వేడండో, క్రీస్తును ఆరాధించండో, పాపమంత తొలగెనో, నీకు రక్షణ కలిగెను, నీతి సూర్యుడే నీలో ఉదయించెను, మరణ భయము నీ నుండి తొలగిపోయెను, నీతి సూర్యుడే నీలో ఉదయించెను, మరణ భయము నీ